Hi, hello, welcome to V T V political. ఎంతో హాట్ టాపిక్గా మారిన మంగ్లీ టాపిక్ మనం నిన్న నైట్ నుండి చూస్తున్నట్లయితే, ఒక సామాన్యమైన స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగిన మంగ్లీ మరి నిన్న జరుగుతున్న పార్టీలో గంజాయి తాగుతూ పట్టుబడిందని చెప్పేసి న్యూస్ ఛానల్స్లో కానీ బయట కూడా ఎంతో వైరల్ అవుతుంది. మరి ఆమె మాత్రం నేను ఎటువంటి గంజాయి కానీ ఎటువంటి మత్తు పదార్థాలు కానీ నేను తీసుకోలేదు, నేను కేవలం నా బర్త్డే పార్టీ మా అమ్మా నాన్నలతో, నా వెల్విషర్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, నా ఫ్రెండ్స్తో మాత్రం ఒక రిసార్ట్లో, చేవెళ్ళ దగ్గర ఉన్న రిసార్ట్లో నేను ఈ పార్టీ జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాని నేను ఎలాంటి మత్తు పదార్థాలు ఇక్కడికి తీసుకురావడం కానీ, మత్తు పద ఫారెన్ సరుకును తీసుకురావడం కానీ ఏమీ లేదని అంటుంది. మరి ఎంతవరకు వాస్తవం మన శివకుమార్ని అడిగి తెలుసుకుందాం. హలో అండి.
Hello madam.
ఇప్పుడు నిన్న నిన్నటి నుండి చాలా హాట్ టాపిక్గా మారిన మంగ్లీ టాపిక్, మరి ఆమె ఒక ఎస్టీ కులంలో పుట్టి కూడా ఎంతో చిన్న స్థాయి నుండి ఎంతో గొప్పగా ఎదిగింది.
హ్మ్. హ్మ్.
తన గాత్రంతో తన గలంతో ఎంతోమందిని ఉర్రూతలూగించిన మంగ్లీ, నేను ఎంతో సింపుల్గా ఉంటాను, నాకు అసలు ఇవన్నీ అవసరం లేదు అనే ఆమె అంత పెద్ద పార్టీ చేసుకోవడానికి కారణం ఏంటి?
అంటే ఈ మంగ్లీ గారు అంటే మంగ్లీ ఒక్కరని కాదు మేడం. ఈ సెలబ్రిటీలు ఎట్లా తయారయ్యారంటే ఒక స్టేజ్‌కి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి కూడా అర్థమవుతలేదు. మీరన్నట్టు మంగ్లీ ఒక చిన్న స్థాయి నుంచి వి సిక్స్‌లో పనిచేసింది అనుకుంటా నాకు తెలిసి. వి సిక్స్‌లో పనిచేసి దాని తర్వాత సింగర్‌గా జానపదాలు పాడుకుంటూ ఫోక్ సింగర్‌గా.
అంటే ఆమె బేసికల్గానే ఆమెకి సింగింగ్ ఇష్టం అనేసి విన్నాం.
అదే కర్ణాటక నేర్చుకుందని కూడా విన్నాను నేను.
కర్ణాటక నేర్చుకుంది అంటే ఫిఫ్త్ స్టాండర్డ్ తర్వాత తనను కొంతమంది వేరే వాళ్ళు చదివించడము, దాని తర్వాత ఆమెకి కర్ణాటక సంగీతం నేర్పించడం ఇవన్నీ జరిగాయి.
కర్ణాటక.
కానీ ఇప్పుడు ఒక స్థాయికి రాగానే ఆ స్టేజ్ అంతా మర్చిపోయి పార్టీలు పా ఇవన్నీ.
అదే అదే వచ్చింది మేడం. ఇప్పుడు సెలబ్రిటీల దగ్గర ఉన్నది ఏందనంటే ఒక స్థాయి వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకు కూడా అర్థమవుతలేదు.
ఓకే.
మొన్న మంగ్లీ రాష్ట్రపతి భవన్‌లో కూడా కచేరీ చేసినట్టున్నది. మొన్న పంద్రా ఆగస్టు వేడుకలను ట్వంటీ సిక్స్‌లో ఎప్పుడో నాకు ఐడియా లేదు. అంటే ఆ స్థాయిలో కూడా కచేరీలు చేసిన వ్యక్తి ఇలాంటి డ్రగ్స్ పార్టీలో దొరకడం ఎట్లా అంటే నువ్వు నార్త్ కల్చర్‌కి అలవాటైన తర్వాత ఆమె నిన్న మొన్నటి దాకా మంచిగానే ఉన్నది మేడం. నాకు తెలిసి ఒక సిక్స్ మంత్స్ నుంచి నార్త్‌లో నార్త్‌లో ఎక్కువ చేస్తుంది ప్రోగ్రామ్స్.
ఎంతో సాంప్రదాయంగా కనిపిస్తుంది, ఎంతో ట్రెడి ట్రెడిషనల్గా కనిపిస్తుంది అనుకునే మంగ్లీ సడన్గా ఇలా.
అనిపిస్తుంది. నార్త్ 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 నార్త్‌కి అలవాటై నార్త్‌లో ఈ కల్చర్ చాలా దారుణంగా ఉంటుంది మేడం.
అవును
తెలంగాణకు గత పది సంవత్సరాలు ఇది కూడా మన మాజీ ముఖ్యమంత్రి కేటీఆర్, కేసీఆర్ పుణ్యాలు ఉన్నాయి దీంట్లో. గత ప్రభుత్వాల పుణ్యాలు ఉన్నాయి.
అవును అవును
తెలంగాణ డ్రగ్ కల్చర్ లేదు ఇంతకుముందుకి.
అవును
తెలంగాణలో డ్రగ్ కల్చర్ పెరిగింది గత పది సంవత్సరాల నుంచి. సో అంత ముందు కంటే ముందే ఒక ఇరవై సంవత్సరాల నుంచే మీకు బాంబే లాంటి ఏరియాలలో మీకు నార్త్‌లో ఈ కల్చర్ ఉంది, డ్రగ్ కల్చర్ ఉంది. ఈమె గత ఆరు ఏడు నెలల నుంచి నార్త్‌లో ఎక్కువ ప్రోగ్రామ్ చేయడం స్టార్ట్ చేసింది. సో అక్కడి నుంచి కల్చర్ ఏమైనా అలవాటు అయింది ఆమెకి అంటే కామనే.
డ్రగ్స్ అనేవి కామను. ఈ కల్చర్ ఏమైనా అలవాటు అయిందా అనేది తెలియదు మనకి. సో మరి ఆ కల్చర్ని ఇక్కడ తీసుకొచ్చి ఇంకా వాడిని ఎంకరేజ్ చేసే స్టేజ్లో మరి డ్రగ్ ఉన్నదని కూడా చెప్పలేము.
ఆ! అసలైన విషయం ఏంటంటే తను ఒక మీడియాలో జాబ్ చేసిన పర్సన్గా నాకు అసలు ఈ ఏమంటారు డీజేలకి పర్మిషన్ తీసుకోవాలని తెలీదు.
ఆ, అదే అదే నేను అదే అదే మాట్లాడబోతున్నా మేడం.
అసలు డ్రగ్ డ్రింకింగ్ పార్టీకి పర్మిషన్ తీసుకోవాలని తెలీదు.
అసలు ఆమె ఎన్ని ఈవెంట్ ఎన్ని ఎన్ని ఈవెంట్లు చేసింది, ఎన్ని ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసింది, ఆమెకు ఆర్గనైజర్గా ఉన్నది, తన టీము తోటి ప్రపంచ దేశాలల్లో బయట దేశాలలో ఆర్గనైజ్ ప్రోగ్రామ్ చేసింది, ఇండియాలో చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమెకు పర్మిషన్లు తెలియకపోవడం ఏంది మేడం?
అదే కదా,
ఇక్కడ వచ్చి నాకు డ్రగ్స్కి పర్మిషన్ తీసుకోవాలని తెలియదా?
అస్సలు తెలీదని అంటే అసలు ఎంత ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి మాట్లాడుతుందంటే అది.
సారీ సారీ లిక్కర్ పార్టీకి పర్మిషన్ తీసుకొని నాకు నేను అమాయకురాలని, ఇన్నోసెంట్ కాదు మేడం, ఇవన్నీ ముంచేవి. ఈ మాట అనొద్దు నేను, కానీ ఇది ఇన్నోసెంట్ కాదు, ముంచడానికి.
<chuckles>
నువ్వు ఫారెన్ సరుకు తెచ్చుకొని తాగేంత అవగాహన ఉంటుంది.
లోకల్ సరికే అంటుందిగా.
కాలేదు, నా నా మీద పెట్టిన ఎఫ్ఐఆర్లో thirty four A madam, thirty four A Telangana prohibition act కూడా పెట్టిరు.
అని వీడియోస్ అన్నీ బయటకు వచ్చాయి.
అంటే ఫారెన్ సరుకుని పర్మిషన్ లేకుండా తీసుకురావడం, అది యాక్ట్ థర్టీ ఫోర్ ఏ, అది కూడా పెట్టారు ఆమె మీద.
హ్మ్. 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 హ్మ్.
మరి పోలీసులకు అట్లా ఎట్లా పెడతారు ఫారెన్ సరుకు దొరకకపోతే?
హ్మ్. అవును. వాళ్ళు సెక్షన్స్ అవన్నీ వీడియోస్ ప్రూఫ్ లేకుండా అయితే వాళ్ళు పెట్టరు కదా.
సెక్షన్స్ పెట్టేటప్పుడు వాళ్ళు చూసుకొని పెడతారు కదా మేడం, పెట్టరు పెట్టలేరు కదా. ఒకవేళ ప్రూఫ్ లేకుండా పెడితే ఆయన జాబ్ పోతుంది, ఆయన జైలుకి పోతాడు.
అవును. అవును.
అంటే సామాన్య మీద నువ్వు అధికారం ఉందని ఎట్లా పడితే అట్లా కేసులు పెడితే అధికారి ఎవరైతే సార్ అధికారి ఉన్నారో తనను జైలు వేస్తారు.
అవును.
మరి తన అధికారాన్ని కోల్పోతారు.
అంతే కదా!
ఏమి పెట్టి పెట్టిరాడా ఎందుకు పోతారు మేడం?
పెట్టరు. కోల్పోవాలని ఎవరు అనుకోరు కదా, అధికారాన్ని కోల్పో. అదే
ఈ ఏమంటారు మేడం,
అక్రమ కేసులు బనాయించడానికి ఆమె చిన్న స్థాయిలో లేదు కదా, ఏదో పోయి కక్షపూరితంగా వెళ్ళి చేసిన.
అదే అంటారు, చిన్న స్థాయిలో లేదు, ఓ స్థాయి మించినాక ఏం చేస్తుందో తెలుస్తలేదు.
అదే అంటే
వేలకు వేల మందు బాటిల్ లేనిది, డీజే లేనిది, బర్త్డే సెలవు సరే నువ్వు ఆ కల్చర్కి అలవాటు అయినవేమో. ఈ ఫామ్ హౌస్ కల్చర్ ఎక్కడ అసలు మన తెలంగాణలో?
అవును.
ఈ కొత్తగా ఈ ఫామ్ హౌస్ కల్చర్ లేనిది పది సంవత్సరాల నుంచి.
ఫామ్ హౌస్ కల్చర్ అంటే ఇప్పుడు మొత్తం ఒక బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ రాజకీయ నాయకులు మాత్రమే చేసుకుంటారు ఆబ్వియస్గా ఇలాంటి పార్టీస్. ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి ఏంటంటే రాజకీయ నాయకుల పార్టీలు, బిజినెస్ మ్యాగ్నెట్స్, ఒక గెట్ టుగెదర్ మీటింగ్స్ లాంటివి ఈ రియల్టర్స్ కూడా ఇప్పుడు పెడుతున్నారు.
ఒకప్పుడు అదే మేడం, ఒకప్పుడు మీరు అన్నట్టు ఒకప్పుడు ఒక కంపెనీ తన ఎంప్లాయీస్ని తీసుకెళ్ళి ఏదైనా సెలబ్రేషన్స్ ఉంటాయి కదా మేడం, యాన్యువల్ డేనో వాళ్ళ కంపెనీకి ఫైనాన్షియల్ ఇయరో, ఏదైనా కంపెనీ వాళ్ళు ఎంప్లాయీస్ని తీసుకెళ్ళి సెలబ్రేట్ చేసుకునేది రిసార్ట్స్లల్లా, వాళ్ళ ఫ్యామిలీస్ని పిలిచి వాళ్ళకి ఏం కావాలనో ఒక one day two days chill కావడానికి రిసార్ట్స్కి వెళ్ళేది.
మరి అలాంటి సెలబ్రేటింగ్ అవును చేసేవాళ్ళు.
అది కల్చర్ నుంచి గత పది సంవత్సరాలల్లో ఫామ్ హౌస్ కల్చర్ స్టార్ట్ అయినాయి. బర్త్డేలకు సామాన్యుడైనా ఒక పిల్లగాడైనా ఒక పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి ఫామ్ హౌస్ బుక్ చేస్తుండు, వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకుంటారు, మందు తాగడం. ఈ కల్చర్ పది సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది.
నాకు తెలిసి అందరూ పోయి కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉంటుండు, ఫామ్ హౌస్లో ఉంటుండంటే అందరు అందరూ అసలు ఆ ఫామ్ హౌస్లో ఏముందో చూద్దామని ఒక్కొక్కరు.
ఆయన తెచ్చింది ఇది, ఇది కూడా ఆ మహానుభావుడు తెచ్చింది. లేదు లేదు, కేసీఆర్ ఫామ్ హౌస్ ఒక రాజభవనం, అది మనం చూడలేము కానీ అవకాశం వస్తే అదృష్టమే మేడం.
<laughs> <chuckles>
కానీ చిన్న ఫామ్ హౌస్లో సృష్టించిండు.
ఆ!
ఆ ఫామ్ హౌస్లలో జనాలు పైసలు తగలెట్టుకొని ఇట్లా మందులు, షికార్లు, డీజేలు పెట్టుకొని తన జీవితాన్ని లాగం చేసుకుంటారు మేడం. మంగ్లీ గారు సరే బయటకు వచ్చి చెప్పారు, నా తప్పిదం లేదు, నాకు తెలియదు అని, కానీ అది తప్పు, ఆమెకు అన్నీ తెలుసు.
మరి నా నార్కోటిక్ టెస్ట్‌లో గూడా ఒక ఇద్దరు ముగ్గురు ఆ!
ఒకరికి ఒకరికి పాజిటివ్ వచ్చింది.
ఒకరు పాజిటివ్
ఆమె దాన్ని ఏం క్లెయిమ్ చేస్తుందంటే మా దగ్గర తీసుకోలేదు గంజాయి, తీసుకొని మా దగ్గరకు వస్తే అంటే దీన్ని మనం ఏం ఎట్లా చూడొచ్చు అంటే మేడం, ఒక స్థాయి మనం మీరు అన్నట్టు గంగిలో మంగ్లీ ఒక స్థాయిలో ఉంది, పోలీసులు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసిందేమో మరి ఇక్కడ ఇక్కడ తీసుకోలేదని చెప్పండి సార్, ఇంకో దాన్ని తీసుకొని చెప్పిందేమో, అది కూడా మనం అనడానికి లేదు కదా మేడం.
ఎక్కడో తీసుకొని ఇక్కడికొచ్చేసి ఆ! దాదాపుగా తొమ్మిది మందికి టెస్టులు చేస్తే తొమ్మిది మందికి పాజిటివ్ వచ్చిందంటే అందరిలో ఒక నైన్ మెంబర్స్‌కి వచ్చింది అని నిన్నటి వరకు ఉన్న న్యూస్.
నిన్న నిన్న టాకు ఈరోజు అయితే
కానీ ఇవాళ మరి ఆమె ఉన్న ఇన్‌ఫ్లుయెన్స్ ప్రకారంగా మీరన్నట్లు ఆ ఇన్‌ఫ్లుయెన్స్ ఒక్కరి మీదనే ఎళ్ళింది.
చే చెప్పలేము మేడం, వెళ్ళింది.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, వెళ్ళిన కొలీగ్స్ మేము జనరల్‌గా బర్త్‌డే పార్టీస్ కని వెళ్ళాము. ఎవరు పిలిచినా వెళ్తారు. కానీ మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మా ఫోటోస్ ఎందుకు మీడియాలో వేస్తున్నారు? మేము ఇప్పుడు మీరు వెళ్ళినట్టే నేను వెళ్ళాను. అక్కడ ఏం జరుగుతుందో నాకేం తెలుసు అని అక్కడికి వెళ్ళిన వాళ్ళు అంటున్నారు.
అక్కడికి వెళ్ళినాకైతే తెలుస్తుంది కదా మేడం.
హ్మ్.
పార్టీ అయితే పది నిమిషాలలో అయిపోదు కదా, దాదాపుగా పన్నెండు గంటల తర్వాతన పోలీసులు రైడ్ చేసినట్టు,
అవును. మరి అంత క్లోజ్‌గా ఉన్న ఫ్రెండ్సే కదా! డిస్కషన్స్ ఏమి ఉండవంటారా?
పన్నెండు గంటల తర్వాతనేమో రైడ్ చేసినట్టున్నారు పోలీసులు ఎస్ఓటీ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు దాదాపు పార్టీ పది గంటల నుంచి స్టార్ట్ అయి ఉంటుంది కదా హడావిడి.
హ్మ్. అవును.
మన నాలుగు ఒక మనం ఒకరితోటి మాట్లాడుతుంటాం మేడం, ఒక హాఫ్ అన్ అవర్లో ఒక వన్ అవర్లో మన అభిప్రాయాలు తెలుస్తాం, చుట్టుపక్కల ఏం జరుగుతుంది ఏందని మనం చూసుకోగలుగుతాం కదా.
అవును. అవును.
మరి రెండు మూడు గంటలు స్పెండ్ చేసినప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అంటే ఎట్లా? ఆడందరికీ అన్నీ తెలుసు మేడం, వాళ్ళు తాగి చిందులేసి ఎంజాయ్ చేయడానికే వేయరు. మరి అదృష్టవశాత్తు దొరికిందో దురదృష్టవశాత్తు దొరికిందో తెలియదు మరి.
టైం బాలేక అంటే ఎవరో ఒకరు వాళ్ళలో ఉండేవాళ్ళే గదండీ!
ఉంటారు మేడం, అలవాటు లేకుండా ఎవరికి ఉంటుంది, వాళ్ళకు ఉన్నారు కాబట్టి అక్కడ వరకు వస్తుంది.
ఇప్పుడు ఆ! ఆ! ఆ!
ఇప్పుడు మనకు ఛాయ్ తాగే అలవాటు ఉంది మేడం, మనం నలుగురు ఫ్రెండ్స్ ఉన్నాం, ఛాయ్ వేయడం మంచిగా ఉంటుందని గడికి పోయి తాగుతాం.
హ్మ్. అవును.
కాఫీ అలవాటు ఉంటే కాఫీ తాగే ఫ్రెండ్సే కలుస్తాం, మందు అలవాటు ఉంటే మందు తాగే ఫ్రెండ్సే కలుస్తాం.
<chuckles> అవును.
వాడికి వచ్చిన తర్వాత నాకు అలవాటు లేదంటే ఎట్లా?
అవును.
ఆడ ఫారెన్ బాటిల్ వేల వేల బాటిల్స్ ఉన్నవి అన్నీ ఉన్నాక కూడా మీరు మాకు అలవాటు లేదు ఏం జరుగుతుంది లేదంటే ఎందుకు వచ్చిన పార్టీకి?
హ్మ్.
పార్టీ అర్ధరాత్రి పార్టీకి మందు ఎందుకు వస్తారు మేడం?
అంతే గదా!
సరే వాళ్ళు తాగుతారు మనం అనలేకపోయినా కానీ మనం ఎవరు ఫ్రెండ్స్ మనం ఎవరిని కలుస్తాం మేడం?
హ్మ్.
ఓ అలవాటు ఉన్న ఫ్రెండ్స్ మన అలవాటు ఎవరెవరో వాళ్ళని ఎక్కువ కలిసే ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఆమొక్కతే కాదు చాలామంది ఉన్నారు ఫేమ్ అయిన వాళ్ళు. తక్కువ షార్ట్ టర్మ్‌లో కూడా చాలామంది టీవీ యాంకర్స్ చాలా ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరు కూడా ఇలాంటివి అన్నీ మనం ఇప్పటివరకైతే చూసిన దాఖలాలు లేవు.
చూడలే చూడలే మేడం. మరి ఇప్పుడు ఏంటంటే మరి కల్చర్ డ్రగ్స్ సైడ్ వెళ్తుంది. ఇంకోటి అంటే తెలంగాణ గవర్నమెంట్ అయితే దీనికి వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే డ్రగ్ మీద చాలా బీఆర్ఎస్లో లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గంజాయి విచ్చలవిడిగా మ పండించడం ఏంటి అసలు?
అరే మీరు పది సం ఎందుకు మేడం?
ఏపీ, తెలంగాణ అంతా గంజాయి పంటలే ఎక్కువున్నాయి గదండీ!
కే కేసీఆర్ కేటీఆర్ ఏదో పార్టీ చేస్తే వాళ్ళ ఫామ్ హౌస్లో కూడా ఫారెన్ లిక్కర్ దొరికింది దొరికింది కదా మేడం.
మన నార్మల్ వరి పంట కన్నా. అవును. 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 అవును.
ఇంకా కేసు మరి ఎక్కడ పోయిందో last time.
Last time. Last time.
So ఎక్కడ ఫామ్ హౌస్లో పార్టీ అయినా గంజాయి అనేది కామన్గా తీసుకొచ్చారు.
హ్మ్.
ఒకప్పుడు సామాన్య జనాల గంజాయి అంటే తెలియదు మేడం. మీరు తెలంగాణ పల్లెటూర్లలో గంజాయి అంటే కూడా తెలిసిపోయింది సామాన్యులకు.
అవును అవును.
ఒకప్పుడు ఆ పదం కూడా తెలియదు. ఎక్కడో హైదరాబాద్లో మరి ఎవరు తీసుకునేదో ఎక్కడో మనకు కూడా తెలియదు. అది ఎక్కడో కొందరు వ్యక్తులకే తెలిసే విధంగా ఉండదు. ఇప్పుడు సామాన్య ప్రజల దగ్గరకు పోయి గంజాయి అన్నా అరే అది చెడు పదార్థం అంట, దానివల్ల హెల్త్ ఖరాబ్ అవుతుంది అంట, అంటే సామాన్యులకు కూడా తెలిసింది.
అవును.
అంటే వాడకం ఏ రేంజ్లో పోతే తెలుస్తుంది. సో ఈ కల్చర్ అనేది తెలంగాణలో బంద్ కావాలి మేడం. అది Mangli అయినా ఎవరైనా చేసింది తప్పే. సరే మీరు నాకు నాకు తెలియకుండా
తప్పును ఇప్పుడు ఈ తప్పును బయట పెట్టి ఆమెకి శిక్ష పడేలాగా ఏమైనా చేస్తారంటారా?
ఇప్పుడు పెట్టిన సెక్షన్స్ తోటి అయితే శిక్షలు పడే అవకాశం లేదు మేడం.
అంటే మేనే మొత్తం మ్యానిపులేట్ అయిపోయారు అందరూ.
అన్ని బెయిల్ అన్ని బెయిలబుల్లే, అన్ని బెయిలబుల్లే, అన్నీ న్యూసెన్స్ చిన్న చిన్న కేసులే. సో దీనివల్ల ఆమెకు ఎలాంటి శిక్షలు పడవు, ఏం జరగదు. సో పోలీసులు కూడా ఆలోచించి పెడితే ఇంకా కఠినమైన శిక్షలు పెడితే బాగుండు. ఎందుకంటే ఒక సెలబ్రిటీలో ఉన్నోళ్ళు ఇలాంటి తప్పిదాలు చేస్తే సామాన్యులు చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళని ఎంత కఠినంగా మనం ప్రవర్తిస్తే వాళ్ళ దృష్టిలో మిగతా వాళ్ళు కూడా భయపడతారు.
భయపడతారు.
పై స్థాయిలో ఒక రాజకీయ నాయకుడు కావచ్చు మేడం. ఇప్పుడు కేసు నిన్న వేరే విషయం వల్ల కేసీఆర్ని ప్రభుత్వం పిలిచింది మేడం, పీసీ ఘోష్.
కానీ ఒక్కటండి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, అదే బీఆర్ఎస్ పార్టీ మాత్రం ప్రభుత్వంలో ఉండుంటే అసలు ఇది బయటకు కూడా వచ్చేది కాదేమో నాకు తెలిసి.
రాదు, ఆడ సెటిల్మెంట్ జరుగుతుంది మేడం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీలో పార్టీ వాళ్ళు మాత్రం ఈ ఇటువంటి వాటిపైన ఎక్కువ అసలు ఫస్ట్ రేవంత్ రెడ్డి రాగానే ఈ గంజాయి అనేది స్టాప్ అయిపోయింది.
ఐస్ హోటల్ సరే మనం ఆ పదాన్ని పోలీ పోలీసు వాళ్ళు డ్రగ్స్ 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 డ్రగ్స్ని తీవ్రంగా
డ్రగ్స్ ఈ గంజాయి మొత్తం స్టాప్ అయిపోయింది. డ్రగ్స్ పైన పా పాజా వే అదేమంటారు పంజా వేశాడు.
అవును
డ్రగ్స్ పైన పంజా వేయడము, గంజాయి పైన గంజాయిని ఆపించడము ఇట్లా చేస్తూ వస్తున్నాడు. కానీ ఇప్పుడు ఈ ఈ విషయంలో మాత్రం సీరియస్గా తీసుకోకపోతే మాత్రం ఇలాంటివి చాలా టేక్ it ఈజీగా తీసుకొని ఎంతోమంది దీన్ని అలవర్చుకునే అలవాటు కూడా ఉంది.
అవును కరెక్ట్.
ఎందుకంటే రా పెద్ద సెలబ్రిటీస్ అని కూడా ఈయన రేవంత్ రెడ్డి చూడట్లేడు.
లేదు లేదు సెలబ్రిటీస్ అట్లా ఏం లేదు మేడం.
ఎందుకంటే నాగార్జునని హైడ్రా విషయంలో అవినీతి జరిగిందని చెప్పేసి కూల్చివేయడం జరిగింది.
అది హైడ్రా ప్రభుత్వం తన పని తాను చేసుకోపోతుంది మేడం. చాలా చా బాగుండు.
అలాగే ఈమె విషయంలో కూడా స్ట్రిక్ట్గా ఉంటే బాగుండు అనేది
కానీ ఇప్పుడు పెట్టిన కేసు సెక్షన్లు అయితే పెద్దగా ఏం అన్యూజ్ మేడం. సో చూడాలి మరి ఏం జరుగుతుంది.
చూద్దాం మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది మాత్రం చూ వేసి చూద్దాము. మరి ఆ సెక్షన్లను కానీ ఆ పోలీసులను కానీ ఎలా మ్యానిపులేట్ చేశారు అనేది అన్ని పట్టుబడి దొరికాయి, ఇంతమంది టెస్ట్లో రిలీజ్ అయ్యారని చెప్పేసి వాళ్ళే రిలీజ్ చేసి మళ్ళీ ఇమీడియట్గా ఒక్కరే దొరికారని చెప్పేసి అనడం అనేది మరి ఎటువైపు దారి తీస్తుంది, చట్టం దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తుంది, ఇలాంటి కార్యాచరణలు ఇంకా ముందు జరగకుండా ఎలాంటి నిర్ణయము మరి పోలీస్ ఆఫీసర్స్ తీసుకుంటారు, ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది వేచి చూద్దాం. నమస్కారం.